హాయ్ హాయ్ అండి, హాయ్ నమస్తే అండి. నా పేరు శైలు. నేను location Telangana state, Telangana Suryapet district, Khammam cross road, Shri Vighneshwara car consulting అండి. ఈరోజు మీ ముందుకు ఒక Toofan vehicle cruiser A C vehicle తీసుకురావడం జరిగింది. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా అండి. ఈరోజు ప్రజెంట్ మన ఆఫీస్లోనే చేయడం జరుగుతుంది. ఇన్ని రోజులు మన ఆఫీస్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల వీడియోస్ బయట చేసాము. మన ఆఫీస్ అనేది ఓపెన్ అయిపోయింది. మన ఆఫీస్లో Toofan వెహికల్ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి A C vehicle, two thousand nineteen ending twenty registration vehicle, A C vehicle, Toofan cruiser vehicle. ఈ వెహికల్ చాలా నీట్ కండిషన్లో ఉందండి. Toofan వెహికల్ చాలా కష్ట కష్టంగా ఉన్నాయి. మనకి ఏంటంటే జెన్యున్ బండ్లు వస్తేనే మన ఛానల్లో పెడతామండి. ఈ వెహికల్ పేపర్స్ వచ్చేసి ఇన్సూరెన్స్ వచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి వరకు ఇన్సూరెన్స్ ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు ఫిట్నెస్ ఉంది. కాగితాలు ఆల్ force లో ఉన్నాయి. ఎలాంటి ఫైనాన్స్ కానీ ఎండార్స్మెంట్ కానీ దీనికి లేదు. Cash vehicle. ఈ వెహికల్ మన దగ్గరకు అమ్మకానికి వచ్చింది. ఈ vehicle present Suryapet location, Suryapet local, Khammam cross రోడ్లో శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉంది. ఈ వెహికల్ మీకు పూర్తిగా చూపించడం జరుగుతుందండి. మన ఛానల్ కొన్ని రోజులు ఆపినందుకు జర ఎందుకంటే అంతరాయం జరిగింది. ఈ కన్స్ట్రక్షన్ వల్ల బండ్లు తీయడం జరగలేదు. ఈ రోజు నుంచి మన దాంట్లో అప్డేట్స్ అన్ని మంచి మంచి వెహికల్స్ తీసుకురావడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి Toofan వెహికల్కి రోజుకు పది పన్నెండు కాల్స్ వస్తున్నాయండి. తీసుకునే వాళ్ళు అయితేనే కాల్ చేయండి, ఎందుకంటే మీ టైం ఇబ్బంది పెట్టొద్దు. దయచేసి మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టొద్దు. అడుగుతున్నారు, వస్తూ ఉంటున్నారు, కానీ రావట్లేరు. వచ్చే వాళ్ళు మళ్ళీ బండి వెళ్ళిపోయినా ఆ బండి కావాలి, మేము ఇంకా పదివేలు ఇస్తాం, ఇరవై వేలు ఇస్తాం ఏమంటున్నారు. అలాంటిది ఏం లేదండి. ఎవరికైతే ముందు అడ్వాన్స్ టోకెన్ అమౌంట్ వేస్తారో ఈ వెహికల్ వాళ్ళకే ఇవ్వబడుతుంది. పేమెంట్ మొత్తం అయ్యాకే వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. ఏ రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఇది quota tax vehicle, life tax vehicle కాదు. Quota tax vehicle, eleven plus one A C vehicle. Toofan లో ఏసీ వెహికల్ చాలా తక్కువ ఉంటాయండి. ఇది టూ థౌజండ్ నైన్టీన్ వెహికల్. ఇది మీకు ఈ వెహికల్ పూర్తి డీటెయిల్స్ మీకు చూపిస్తాను. నాన్ యాక్సిడెంట్ వెహికల్ కాదు, జెన్యున్ వెహికల్. మీకు మొత్తం వీడియోకి మొత్తం చూపిస్తాను, చూడండి. చూశాక తర్వాత మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఓకేనండి, ఇప్పుడు వెహికల్ మీకు మొత్తం చూపించడం జరుగుతుంది. ఫ్రంట్ పోర్షన్ టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. టైరు జేకే టైర్లు అండి ఇవి. బండి చాలా అంటే చాలా బాగుందండి. మీకు లోపల చూపిస్తాను. సీట్లు ఓకే ఉన్నాయి. A C vehicle, A C running. Reading వచ్చేసి ఒక లక్ష యాభై వేల కిలోమీటర్ తిరిగింది. ఇది ట్యాక్సీ వెహికల్ అండి, కోట ట్యాక్సీ వెహికల్. టైర్లు వచ్చేసి వెనక ఫార్టీ పర్సెంట్ ఉంటాయండి. ఇది J K tyre, accidental vehicle. Top చూసుకోవచ్చు.
ఇది back side view. Central A C వస్తుందండి. ఏసీ ఏసీ చిల్డ్ ఉంది. A C working, A C okay. టైర్లు ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఈ వెహికల్కి వచ్చేసి ఒక వీల్ క్యాప్లు వేసుకుంటే వెహికల్ చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ రస్ట్ రాలేదు. శివ ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉంటాయండి. టాప్ చూపిస్తాను. సరే, బండి స్టార్ట్ చేస్తానండి, ఇట్లా పట్టుకో. వెహికల్ చాలా స్మూత్ అంటే స్మూత్గా స్టార్ట్ అయింది. ఇది బిఎస్ సిక్స్ అండి. ఇది వెహికల్ ఏ డోర్ ఎక్కడ డ్యామేజ్ లేదు, ఒరిజినల్ పీసు చూసుకోవచ్చు. బానెట్ కూడా, బానెట్ ఇంజన్ చాలా స్మూత్ అంటే స్మూత్ ఉంది. కొంచెం ముందుకు కొంచెం ముందుకు. ఇప్పుడు ఈ వెహికల్ చాలా బాగుందండి. ఇంజన్ కూడా ఫుల్ కండిషన్లో ఉంది. లక్ష యాభై మాత్రమే తిరిగింది వెహికల్. ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ ధర వచ్చేసి పన్నెండు లక్షల యాభై చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే కాల్ చేయండి. ఈ వెహికల్ suryapat లోకల్ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉంది. ఈ వెహికల్ మీరు ఎప్పుడైనా వచ్చే ముందు మాకు కాల్ చేస్తే మీ వెహికల్ ఆపి మీకు చూపించడం జరుగుతుంది. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయండి, మీకు చూపిస్తాము. నచ్చితేనే వెహికల్ తీసుకోండి. వెహికల్ చాలా బాగుందండి. ఏసీ వెహికల్, తెలంగాణ ఆంధ్ర ఏ రాష్ట్రానికైనా వెహికల్ పనిచేస్తుందండి. Thank you, thank you very much.